Audio Jungle.
Kurnool నగర శివారులో బి తాండ్రపాడు నందు క్రెడో ది స్కూల్ నందు స్కూల్ డే రెండు వేల ఇరవై ఐదు సెలబ్రేషన్స్ అంబరాన్నంటాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాణ్యం ఎమ్మెల్యే గౌరీ చరిత మరియు డిఈఓ శ్యామల్ హాజరై విద్యార్థులను ఉద్దేశించి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అవరోధించాలని, అందుకు తోడ్పడుతున్న స్కూల్ యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందించారు. అత్యుత్తమ విలువలతో కూడుకున్న విద్యను ఇక్కడ అందిస్తున్నారని, కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలను అవరోధించాలని వారు కోరారు.
కరస్పాండెంట్ అయిన శ్రావ్య గారు, శ్రావణ్ గారు ఇద్దరు కూడా స్కూల్ మంచి వాతావరణంలో విద్యతో పాటు క్రీడలకు కూడా మంచి ప్రాధాన్యత ఇస్తూ అన్ని రంగాల్లో ముందుకెళ్తూ ఉంది. కాబట్టి ముందు ముందు కూడా ఈ స్కూల్ ఇంకా మంచి స్థాయికి ఎదిగి ఎంతోమందిని మంచి పొజిషన్లోకి తీసుకురావాలని, సమాజానికి సేవ చేసే రకంగా ఎంతోమందికి ఉపయోగపడాలని కోరుతూ అందరికీ ఈ స్కూల్ యాజమాన్యానికి ఆల్ the best.
School వార్షికోత్సవం సందర్భంగా DO Samuel Paul గారు, మన ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి గారు ఇవాళ రావడం జరిగింది. వారు రావడం నిజంగా చాలా సంతోషం. వారు ప్రతి ఒక్క విద్యార్థిని అభినందించడం ఇంకా సంతోషం. వారికి సదా కృతజ్ఞతలు తెలుపుకుంటూ శుభ సాయంత్రం.